ఎవరు పట్టించుకోలేము.
మా తీరుస్తున్నామని మేము ఏడుస్తున్నామని పోలీసులు వచ్చి మొత్తం సార్ మాకునే పట్టించుకోలేదు. ఓన్లీ ఫోటోలు తీసుకొని నవ్వుకుంటా అన్నారు, పట్టించుకొని కూడా పట్టించుకోలేదు సార్.
ఇక్కడ 15 మంది సార్ ఈ డిపార్ట్మెంట్.
ఈ వార్డులో 15 మంది మొత్తం దాదాపు
అవును సార్. అవును సార్.
పేదలు ఎంతమంది ఉన్నారు?
సార్ ఉన్నారు సార్, ముగ్గురు నలుగురు ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు? సీరియస్గా ఉన్నారా?
అవును సార్.
50 మంది చనిపోయిన వాళ్ళు
అవును సార్. అవును సార్.
ఒకే లొకేషన్లో జరిగిందా? అన్ని లొకేషన్లో జరిగిందా?
అన్ని లొకేషన్లో జరిగినట్టు సార్.
అన్ని లొకేషన్స్ నుంచి వస్తూ ఉన్నారా పేషెంట్లు?
అన్ని లొకేషన్ నుంచి అవును సార్. అవును సార్.
అన్ని లొకేషన్స్ నుంచి
అన్ని లొకేషన్స్ నుంచి వచ్చారు సార్. అందరినీ ట్రీట్ చేస్తున్నాం సార్ మేము. ఇక్కడికి వచ్చాక మేము మా వైపు నుంచి మేము అన్ని చూస్తున్నాం సార్.
ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తారా
సార్ ఇందాక వచ్చారు సార్, మాట్లాడారు, చేస్తామన్నట్టు చెప్పారు సార్.
పోలీసు వాళ్ళు చెప్పు
అందరిని బాగా చూస్తున్నారు.
సార్. 4000 జనానికి జగనన్న, 4000 జనానికి నలుగురు పోలీసులు ఉన్నారు సార్. నలుగురే పోలీసులు ఉన్నారు 4000 జనానికి.
ఆ పార్కులో 4000 ఉండారా?
ఇంకా ఎక్కువే ఉన్నారు. ఏడోరు ఆడు దుంకేసి వచ్చేసినారు, నలిపేసినారు, సగం చనిపోయినారు అనుకుంటే ఈడ్చి ఈడ్చి మనమే వేసుకుంటున్నాం. కానీ పోలీసులు పట్టించుకోలేదు, మాత్రమే మొత్తం అన్నారు. ఏమన్నా మాట్లాడితే
జగనన్న ఇప్పుడు మీరు వస్తున్నారని చాలా మంది తరలించినా, మేము అడ్డపడినాంనా, మేమంతా కూర్చొని అడ్డపడినాంనా, పేషెంట్లు అందరినీ పంపించేసినా, మేమంతా కూర్చొని జగనన్న వచ్చేంత వరకు.
చాలా మంది లోపలేసి బందీ చేసినారు ఇంతసేపులో.
అంటే వాళ్ళు స్టేబుల్ ఉన్నారని పంపించారు సార్, డిశ్చార్జ్ చేశారు సార్. కొంతమంది డాక్టర్ గారు చెప్పారు సార్.
35 మెంబర్స్ డిశ్చార్జ్ చేశారా?
ఇక్కడ ఈ రూమ్ లో ముగ్గురు వెళ్ళారు సార్.
35 మెంబర్స్ డిశ్చార్జ్ చేశారు.
ఈ రూమ్ లో ముగ్గురు సార్.
ఉన్నారు
ఉన్నారు సార్ పేషెంట్లు అటువైపు ఉన్నారు సార్. ఉన్నారు.
35 మెంబర్స్ డిశ్చార్జ్ చేశారు.
ఓకేనా?
సీరియస్గా ఉన్న పేషెంట్ ఎలా ఉన్నారు?
రేపు వీళ్ళందరూ పోతా ఉంటే కొద్దిగా అరుణ్ అరుణ్ అరుణ్, ఈ అబ్బాయి పేరు తీసుకున్నా వాట్సాప్.